ఇదిగో నాన్న Boost.
Thank you mummy.
Okay, help చేసి పెడతావా? నాన్న రావడానికి లేట్ అవుతుంది, నాకు కూడా ఒంట్లో బాగలేదు. నువ్వు మార్కెట్కి వెళ్ళి ఈ లిస్ట్లో అన్నీ తీసుకురా.
మార్కెటా? ఎక్కడుంటుంది మమ్మీ?
రాజు ఎక్కడికి వెళ్తున్నాడు?
టమాటోస్. టొమాటో ఎంత?
ఇరవై రూపాయలు.
ఒక్కటి ఇరవయా?
ఈడెవడో బకరాలా ఉన్నాడు.
ఒక్కటి కాదురా, కేజీ ఇరవై.
ఎంత అడిగితే అంత ఇవ్వకు, బాగేం చేయాలి.
ఇరవై అయితే చాలా ఎక్కువ అయిపోద్ది, నైన్టీన్ ఇస్తా. ఓకే అయితే చెప్పండి, లేకపోతే పక్క షాప్కి వెళ్ళిపోతా.
తీసుకో బాబు, నైన్టీన్, నువ్వు మంచోడివి.
అలా అయితే ఓకే. Nineteen into twenty pieces equals to three eighty rupees.
బాబు పచ్చివి ఎందుకు, పండ్లు వేసుకోవచ్చు కదా.
అవును, పళ్ళు అయితే ఏం ఎక్స్ట్రా తీసుకోరు కదా.
లేదు బాబు, ఆల్రెడీ ఎక్స్ట్రా ఇస్తున్నావు కదా బకరా.
ఇదిగోండి three eighty rupees. Okay bye.
బాబు ఇంతకు నువ్వు ఫస్ట్ ర్యాంకా?
అవును అంకుల్, మీకెలా తెలుసు?
అంటే కొన్ని ఫేసులు చూస్తే అలానే. నా దేవుడు రా బాబు.
ఫోర్ కోకోనట్స్ ఇవ్వండి.
మంచి కాయలు తీసుకోండి బాబు.
హే, కాయలు ఎందుకు, నాకు పళ్ళు కావాలి.
కొబ్బరి పళ్ళ? పళ్ళేంటి?
మీకే తెలీదా?
ఆహా.
సర్లేండి ఓకే, ఒక రోజు ఆగితే ఇవే పళ్ళు అవుతాయి.
బాబు ఇటు రండి. మీరు ఫస్ట్ ర్యాంకా?
మీకు కూడా ఎలా తెలిసిపోయింది?
కింద టమాటాలు పైన టెంకాయలు వేసినప్పుడే అర్థమైంది.
మా మమ్మీ ఇదే ఆర్డర్లో రాశారు, ఇదే కరెక్ట్.
ఆ, ఎక్కువ చదివితే ఉన్నమతి పోతుందంటే ఇదేనేమో.
నెక్స్ట్ ఓ కేజీ పెద్ద మిరపకాయలు ఇవ్వండి.
కేజీ పెద్ద మిరకాయలు అందులో పట్టవు.
అవునా, ఓకే అయితే ఓ కేజీ చిన్న మిరపకాయలు ఇవ్వండి.
వారిని నువ్వు.
నేను ఫస్ట్ ర్యాంకే. ఆల్రెడీ ఇక్కడ అంతా ఫేమస్ అయిపోయాను తెలుసా.
గీత చెప్పింది కరెక్టే. ఇక్కడున్నావా? ఏరా, అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయవా? నా గ్లామర్ చూపించి నెక్కిస్తాను చూడు.
Sin C plus cos C plus C equal to C.
Raju, నేనొక విషయం అడుగుతాను, చెప్తావా?
Oh, you can ask any question, any subject, I will answer. Cos C equals to C.
Subject గురించి కాదు, Object గురించి.
ఆబ్జెక్టా? Sin C by cos C equals to tan C one by cos C equals to sec C.
By the way, how am I looking? Really?
One by cos C equals to sec C. అది కూడా తెలీదా? సింపుల్ ట్రిగ్నోమెట్రీయే కదా.
అయ్యో, అది కాదు రాజు, నన్ను చూసి చెప్పు.
మామూలుగానే ఉన్నావే. One by cos C equals to
నాన్న రాజు, క్లియర్గా చూసి చెప్పు.
ఆ, కొత్త కాలేజ్ ఐడి కార్డ్ నేనే డిజైన్ చేశాను.
అయ్యో, చూడాల్సినవి వదిలేసి వదిలేయాల్సినవి చూస్తున్నాడే. ట్యూబ్లైట్. రాజు, నీ నెంబర్ చెప్పు.
Zero four zero two seven three eight two three four.
Land లైనా? నీ దగ్గర మొబైల్ లేదా?
మొబైలా? డాడీ దగ్గర ఉందిగా.
My number.
అయ్యయ్యో, దీని మీద రాసావా? పొద్దు నుంచి రాస్తున్నా, ఇప్పుడు మళ్ళీ మొత్తం రాయాలి. ఛే!
చించేశాడా? ఇప్పటికైనా అర్థమైందా వాడు ఫోర్ జీ కాదు పార్లేజీ అని?
అవును, వాడికిది చాలదు, ఇంకొంచెం డోస్ పెంచాలి. హాయ్.
హాయ్ నాన్న. ఓ
వీడవడ్రా బాబు. ఇప్పుడు ఎలా చెప్పాలి? డేట్
నాతో ఎస్ ఎస్ ఎస్
డేట్ రాసావేంట్రా?
ఈరోజా? ఓ my God.
అది కాదు, వేరే.
ఓ ఆ డేటా.
డేట్ అంటే ఇది కాదురా, ఇది కాదురా, ఇది కాదురా.
నన్ను కదా.
Shruti out.
నిజంగా డేట్ అంటే తెలీదా?
డేట్ అంటే అదే, నువ్వెప్పుడూ తినలేదా?
అయ్యో, అది కాదు డేట్ అంటే. అమ్మాయి అబ్బాయి కలిసి బయటకు వెళ్ళడం, కాఫీ షాప్, లాంగ్ డ్రైవ్, సినిమాలకి, lot of fun.
No no, అవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్. అలా చేస్తే పర్సంటేజ్ తగ్గిపోద్ది.
అయ్యో, ఈ స్వాతి ముత్యం గడికి ఎలా చెప్తే అర్థమవుతుందిరా బాబు. రాజు, ఇప్పుడు నీ పర్సంటేజ్ ఎంత?
Ninety five percent
ఎప్పుడు చదువుతూనే ఉంటావే, మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా. నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందెందుకు?
కదా.
Where's the five percent?
ఆ ఫైవ్ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
Because you missed on something something something.
Something. మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే ఏం చేయాలి?
నేను చెప్పినట్టు చేయాలి,
నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అయితే ఓకే. ఇప్పుడు ఏం చేయాలి మనం?
Hi Shruti.
Hi.
Sorry late అయింది.
Nice shirt.
Thank you, మా డాడీ కొనిచ్చారు. అయినా నువ్వేంటి ప్యాంట్ వేసి కూడా మర్చిపోయావు? అయినా పర్లేదు, స్టార్ట్ చేద్దామా?
ఏంటివి?
బుక్స్.
వీడేంటి కాఫీ డేలో బుక్స్ తీసాడు?
వాటితో పని లేదు, లోపల పెట్టే.
ఓ ఫస్ట్ ప్రాక్టికల్స్తో స్టార్ట్ చేస్తావా?
అలాంటిదే.
Sir order. One Boost. బూస్టా?
వీడెవడో లవర్ బాయ్ అనుకుంటే స్కూల్ బాయ్లా ఉన్నాడేంటి?
ఇక్కడ అలాంటివి ఉండవు. Two cappuccinos please.
Okay madam.
Raju, నువ్వు కాఫీ డేకి రావడం ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం. కానీ ఇక్కడ ఎవరు చదువుకోవట్లేదేంటి?
ఇక్కడంతా కంబైన్డ్ స్టడీసే.
ఓహో.
రాజు, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఓ లవ్వా? I know very well. I love my mother, I love my father, I love my country, all Indians are my brothers and sis.
వీడిని వదిలితే నన్ను కూడా సిస్టర్ని చేసేసేలా ఉన్నాడు. Raju, parents love, prayer love కాదు, you know, ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య లవ్.
ఓ అలా కూడా జరుగుద్దా? కానీ విషయం మా డాడీ నాకు చెప్పలేదే.
అన్ని పేరెంట్స్ చెప్పరు, కొన్ని ఫ్రెండ్స్ చెప్తారు.
మరి I'm so lucky, I'm so lucky అండి, మీలాంటి మంచి ఫ్రెండ్ నాకు దొరికినందుకు.
ఈ స్టడీస్ కాకుండా let's talk about something else. నువ్వు సినిమాలు చూస్తావా? I love movies. నేనైతే తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఆఖరికి డబ్బింగ్ మూవీస్ కూడా వదలను.
Oh my god,
ఇది అక్షయ్ కుమార్ పిక్చర్. ఓ యాంగిల్లో సేమ్ నువ్వు అలాగే ఉంటావు.
Thank you.
ఇది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే. Thank you.
Oh welcome.
అది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే.
సూపర్ అండి.
అది నా పిక్చర్.
అవునా?
ఇది రవి బాబు పిక్చర్. ఏ పోకిరి.
No no, I'm a gentleman.
ఇది నాని పిక్చర్.
నాని.
ఇది మహేష్ పిక్చర్.
చూడప్పా సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా.
Okay okay.
Power star.
Power star ఎవరు? ఏమైంది వీళ్ళందరికీ?
Sorry sorry guys, he won't watch movies. Power star గురించి తెలియని వాడు ఈ ప్లానెట్ లోనే లేడు తెలుసా?
ఓ అంత గ్రేట్ ఆయన?
ఇప్పటి వరకు నువ్వు అసలు సినిమాలే చూడలేదా? పద, ఇప్పుడే నీకేదో ఒక సినిమా చూపిస్తాను. Wonder Woman, two corner seats.
Corner seats ఎందుకు, ఫ్రంట్ కూర్చుందాం, సినిమా బాగా కనిపిస్తుంది.
ఏమా ఫస్ట్ టైమా?
ఆ ఫస్ట్ టైమే. లోపల లైట్లు కూడా ఆపేస్తారంటగా.
Ticket please.
హే, ఇతనికి ఎందుకు ఇచ్చేస్తున్నావు? అయ్యో చింపేసావా శృతి, ఇప్పుడు మళ్ళా తెచ్చుకోవాలి, నేను రాను. ఛే.
ఏంటి సార్ ఫస్ట్ టైమా?
ఆ ఫస్ట్ టైమే, లోపల లైట్లు కూడా ఆపేస్తారంటగా.
రారా.